దేవుని ఆరాధిద్దాం. మనం ఏడు వారాల ప్రార్థన బాల్యకాలం నుండి కూడా మన గ్రామంలో జరుగుతూనే ఉంది. మరి ఏడు అనగా విమోచన అని మనం ఎందుకు అనుకున్నామంటే ఏడుగురు ప్రార్థనా పరులను ఏర్పరచడి సిలువలో ఏడు మాటలు పలికిన విధానము నయమాను ఏడు మార్లు మనగా స్వస్థతలు అంటారని, అలాగనే యెరికో గోడల చుట్టూ తిరిగినప్పుడు ఇశ్రాయేలుకు సమస్యగా భారంగా నిలబడిన యెరికో గోడలు కూలిపోయినాయని మన సమస్యలు కూలిపోవడానికి ఏర్పాటు చేయబడిన ఏడు వారాల ప్రార్థనలో దేవుడు గొప్ప కార్యం చేయలాగిన అందరూ కూడా రెండు చేతులు ఎత్తి ఆరాధన చేద్దాం. రెండు చేతులు ఎత్తి దేవుని ఆరాధిద్దాం. అందరూ కూడా అందరూ కూడా రెండు చేతులు ఎత్తి యేసయ్యా నీకే స్తోత్రం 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 స్తోత్రం. ఆరు దినాలు కాచి ఏడో దినంలో మనల్ని నిలబెట్టినందుకు, ఏడో వారంలో నిలబెట్టిన దేవాది దేవుని స్తోత్రాలు చెల్లిద్దాం. యేసయ్యా నీకే స్తోత్రాలు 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 స్తోత్రాలు. దయగలిగిన రాజా నీకే స్తోత్రం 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 స్తోత్రం. కృపావాత్సల్యత కలిగిన దేవానికే స్తోత్రం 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 స్తోత్రం. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడానికే స్తోత్రం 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 స్తోత్రం. ప్రభా, మీరు మా మధ్య ఉండి నడిపిస్తున్న విధానాన్ని బట్టి నీకే స్తోత్రం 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 స్తోత్రం. ఆరు వారాలు ప్రభాను జయకరంగా జరిగించినందుకై నీకే స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు. తండ్రి నీకే స్తోత్రాలయ్యా. ఏడవ వారము కూడా నీ సన్నిధానంలో కూడుకునే భాగ్యమును మాకు ఇచ్చేవయ్యా నీకే స్తోత్రాలు. నిన్ను అడిగి మేలు పొందుకునే భాగ్యమును మాకు ఇచ్చేవయ్యా నీకే స్తోత్రాలు. నిన్ను బ్రతులాడుకునే భాగ్యమును మాకు ఇచ్చేవయ్యా నీకే స్తోత్రాలు. నీ ఎడల మొరలిడే భాగ్యమును మాకు ఇచ్చేవయ్యా నీకే స్తోత్రాలు. నీ సన్నిధిలో నిన్ను స్తుతించే భాగ్యమును మాకు ఇచ్చేవయ్యా నీకే స్తోత్రాలు. నీ మాటలు వినే భాగ్యమును మాకు ఇచ్చేవయ్యా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. యేసయ్యా నీకే స్తోత్రాలు ప్రభువా. తండ్రి నీకే స్తోత్రాలు నాయనా. దేవాది దేవా నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నామయ్యా. కృపగల దేవా నీకే స్తోత్రాలయ్యా. విమోచన కూడిక ద్వారా ప్రభువా నువ్వు మాతో మాట్లాడినందుకు నీకే స్తోత్రాలయ్యా. విమోచన కూడికలు జరిగిస్తున్నందుకు నీకే స్తోత్రాలు. సమస్తమును సమకూరుస్తున్నందుకై నీకే స్తోత్రాలయ్యా. యేసయ్యా నీకే స్తోత్రాలు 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 స్తోత్రం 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 స్తోత్రం.
నా బలమా, నా కోట, ఆరాధన
అందరూ కూడా నా కోట ఆరాధన నీకే, నా
నా దుర్గమా, ఆశ్రయమా, ఆరాధనా నీకే.
దుర్గమా ఆశ్రయమా ఆరాధనా నీకే. ఆరాధనా
పాడదాం అందరూ చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. అవును హల్లెలూయా. స్తోత్రం.
హోషేను ఆరాధన నీకే. రూపించు దైవం యెహోవా హోషేను ఆరాధన నీకే. ఆరాధన, ఆరాధన, అబ్బా తండ్రి నీకేనయ్యా ఆరాధన.
చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ నిశ్చలుగా ఆరాధిద్దాం. పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఆరాధిద్దాం. తండ్రి అయిన దేవాతి దేవుణ్ణి ఆరాధిద్దాం. అందరూ కూడా ఆరాధిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
ఆరాధన, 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 స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన.
యేసయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆరాధన ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా ఆరాధన ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా. రాజాని భవనములో రేయింబవలు వేచియుందును. యేసు రాజాని భవనములో రేయింబవలు వేచియుందును. స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను. నిన్ను స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను. ఆరాధన ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా ఆరాధన ఆరాధన. అందరూ రెండు చేతులెత్తి
అబ్బా తండ్రి
నీకేనయ్యా,
నీకేనయ్యా,
నీకేనయ్యా, నీకేనయ్యా. యేసయ్యా నీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. మా ఆరాధనకి యోగ్యుడా నీకే స్తోత్రాలు, మా స్తుతులకు పాత్రుడా నీకే స్తోత్రాలు, నిత్యుడగు తండ్రి నీకే స్తోత్రాలు ప్రభా. అయినా మాకంటే ఘనులు, మాకంటే అంద సౌందర్యం కలిగిన వారు, మాకంటే బలవంతులు ప్రభా ఎందరో దాటిపోయారయ్యా. అల్పులమైన మాకు నాయన భాగ్యాన్ని ఇచ్చినందుకు నీకే స్తోత్రాలయ్యా. నీ సన్నిధానంలో నిలిచిండు భాగ్యమునిచ్చావయ్యా, నీకే స్తోత్రాలు. నిన్ను కొనియాడే భాగ్యమును మాకు ఇచ్చావు, నీకే స్తోత్రాలు. మా ఆరాధన చేత నిన్ను మహిమపరిచే భాగ్యమును మాకు ఇచ్చినందుకు నీకే స్తోత్రాలయ్యా. యేసయ్యా నీకే స్తోత్రాలు, యేసయ్యా నీకే స్తోత్రాలు, యేసయ్యా నీకే స్తోత్రాలయ్యా. నీ దూతలతో కలిసి నిన్ను ఘనపరిచే భాగ్యమును అల్పులమైన మాకు ఇచ్చావయ్యా. ఎందుకు పనికిరాని మమ్మల్ని నువ్వు ప్రేమించావయ్యా. యేసయ్యా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా. ఏడవ వారంలో ప్రభా మీరు తోడుకొని నడిపిస్తున్నందుకు నీకే స్తోత్రాలు. పాటల్లో మీరు మహిమ పొందారు, దాసుడు విత్తిన వాక్యములో మీరు మాతో ఉన్నారయ్యా. ఆరాధన మీరు మహిమ పొందారయ్యా, నీకే స్తోత్రాలు.
మా ఆత్మీయ తండ్రి నాయన నీవు అనుగ్రహించిన అయ్యా మా ఆత్మీయ నాయకుడు ప్రభా, దాసుడు మా మధ్యకు తోడుకొని వచ్చినందుకు నీకే స్తోత్రం ప్రభా. నీ దాసుడు నిలబడుతూ ఉండగా ప్రభా ఆరోగ్యమును శక్తిని మీరు దయచేయండి. నీ దాసుడు ముఖాంతరంలో నుండి మీరు మాతో మాట్లాడండి అయ్యా. మీరు మాతో మాట్లాడితే మాకు మేలు ప్రభా. మీరే మాతో మాట్లాడమని అడుగుచున్నాం. మా బ్రతుకులు సరి చేసుకొని నీలో విడుదల పొందడానికి ప్రభా, ఈ లోకము నుండి విడుదల పొంది నీతో జీవించే భాగ్యాన్ని మీరు మాకు దయచేయండి. నీ కృపను మాకు తోడుగా ఉంచి నడిపించి నీవే మహిమ ఘనత ప్రభావములు మీరు మాత్రమే పొందుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. అందరు కూర్చుందాం. దేవుని దాసులు మన ఆత్మీయ తండ్రి అనేకమైన ప్రాంతాల్లో మరి బహుబలంగా వాడబడుతూ ఇప్పటికీ కూడా ఎన్నడూ కూడా విసుగు చెందక ఎవరు ఆహ్వానించిన నేను దేవుని ప్రభువు పనే చేస్తాను, నా బ్రతుకు దినములన్నీ ప్రభు కొరకేనని మా ఆత్మ తండ్రి బలహీనతని కానీ ఏ సాకులు ఎవరికి ఎప్పుడు చెప్పినవాడు కాదు. పిలవగానే ఏ సేవకుడు పిలిచినా వెళ్ళి సువార్త ప్రకటించి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించి అనేకుల వైపు నడిపించిన మా ఆత్మీయ తండ్రి నేను చెప్పడానికి ఎంతగానో గర్విస్తూ ఉన్నాను. ఎందుకంటే బలహీనుడైపోయి కూడా అనారోగ్య పాల్లో ఉన్నప్పుడు కూడా నేను రాలేను అన్న మాట కూడా అనలేదండి. ఆయనకి ఎంత సమస్య ఎదురైనా దేవుని కొరకు మనమందరం ప్రార్థన చేశాంగా, ఆత్మీయ తండ్రి కోసం ప్రార్థన చేయండి బాగాలేదన్నప్పుడు ఆ సమయాల్లోనైనా కూడా ఒక నెల రోజులు మాత్రం రెస్ట్ తీసుకున్నాడు. రెండు నెలల నుండి సువార్త ప్రకటించడంలో ఎక్కడ సభలైన ముందుకు కొనసాగాడు. మరి మా ఆత్మీయ తండ్రి గురించి ఎంత చెప్పినా మేము ఇంకా చాలా మిగిలే ఉంటది. మరి అటు దైవజనులు మన మధ్యకి రావడం అనుభవం కలిగిన వారు, ఈ దైవ స్వరూపి మరి పెద్దలు మొదటి నుండి మా దైవ స్వరూపిలో కొనసాగిన దైవజనులు. నిజమే, అన్ని సంఘాల్లో లేదు ఏడు వారాల ప్రార్థన. మనం ఏంటంటే దేవునితో కలిసి ముందుకు కొనసాగడానికి ఏడు వారాలు కూడా కనీసం ప్రార్థన.